1901వ సంవత్సరం ముందే అత్యంత బలమైన కులంగా గుర్తించిన బ్రిటిష్ వారు వివరాల్లోకి వెళితే అప్పటిలోనే మన దేశానికి వలస వచ్చిన బ్రిటిష్ వారు మాల కులమన్నిటిలోనూ వీరు చాలా ధైర్యం గల వారని, అత్యంత బలవంతులని గుర్తించినారు.
ప్రస్తుతానికి కేవలం మాల కులస్తుల గురించి ప్రపంచానికి ఈ నిజాలు తెలియచేయడం కోసమే ఈ వీడియో. ప్రాచీన భారతదేశంలో మాల కులం ఒక బలమైన కులంగా తన ఉనికిని చాటుకుంది. వీళ్లకు సొంతంగా ప్రత్యేకమైన చాకళ్ళు ఉండేవాళ్ళు, ప్రత్యేకమైన మంగళ్ళు ఉండేవాళ్ళు, సొంతంగా నాట్యకత్యలు ఉండేవాళ్ళు. వీరిని చూసి కొన్ని కులాలు భయపడేవి. మరి ఈ వివరాలన్నీ ఎక్కడున్నాయి, రెఫరెన్సెస్ ఏమిటి అని చెప్పి నన్ను మళ్ళీ అడుగుతారుగా. ఆ రెఫరెన్స్ ఏమిటంటే, ప్రధానంగా ఈ కమ్యూనిటీ గురించి ఏం తెలుసుకోవాలనుకున్నా కానీ Castes and Tribes of South India, Edgar Thurston దీన్ని రాశాడు. ఈయనకు రంగాచారి అనే భారతీయుడు ఆయనకు సహాయకుడిగా ఉన్నాడు. మాలకులస్తులు ప్రాచీనమైన భారతదేశంలో వీళ్ళల్లో ప్రధానమైన వ్యక్తి చలువాదిగా ఉండేవాళ్ళు. కొన్ని ఇవాళకి కూడా మాలల ఇళ్లలో చలువాది కుటుంబాలు ఉంటాయి. ఎవరయ్యా ఈ చలువాది కుటుంబాలు అంటే, ఈ కుటుంబాలు దేశాయి సెట్ల దగ్గర ప్రధానమైన మెసెంజర్లు. మీరు గతంలోనే చెప్పాను నేను, వీళ్ళు తలారులుగా పనిచేశారు. ఇంకో విషయం ఏంటంటే, దేశాయి శెట్టి, ధనపాల దేశాయి శెట్టి మనకు రికార్డులో దొరుకుతాయి ఈ పేర్లు. వీళ్ళు న్యాయాధికారులు. ఈ న్యాయాధికారుల వద్ద, అంటే ఇవాళ మన కలెక్టర్ ఉన్నాడు కదా, ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్, అట్లాంటి స్థాయి కలిగిన వ్యక్తులు. వాళ్ళ వద్ద వీళ్ళు అసిస్టెంట్లుగా ఉండేవాళ్ళు. ఈ చలువాద్ అనేవాళ్ళు ఎట్లాంటి అసిస్టెంట్లు అంటే చాలా పవర్ఫుల్ అసిస్టెంట్లు. వీళ్ళను మెసెంజర్లు అని చెప్పి కూడా రాసినారు. అంటే సమాచారం ఒకరి నుంచి ఒకరికి సమాచారం ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా వీళ్ళు పోరాట యోధులు. వీళ్లను మాల అనే పేరు ఎలా వచ్చింది అంటే, కొంతమంది వీళ్ళు మల్ల యోధులు కాబట్టి మల్లనే మాలగా మారింది అని చెప్పేసి కొంతమంది వ్యాఖ్యానిస్తుంటారు. కానీ చరిత్రలో వీళ్ళు యోధులుగా ఉన్నమాట వాస్తవమైనప్పటికీ ఈ మల్ల యోధుల ద్వారానే మాల అనే వచ్చిన విషయం అయితే నాకు తారసపడలేదు, బహుశా ఉందేమో నాకు తెలియదు. వీళ్ళ గురించి చదివినప్పుడు వీళ్ళు మల, మల అంటే కొండ, అడవి. ఈ కొండల ప్రాంతం నుంచి వచ్చినందువల్ల వీళ్ళు మల అనే పేరే మాల అనే పేరుగా మారిందని కొంతమంది రాశారు. అదేవిధంగా మైల, వీళ్ళకు ఒక ఆధ్యాత్మికమైన కథ ఉంది ఈ వీళ్ళకు మాలలకు పేరు రావడానికి. ఈ మాలల ఆదిపురుషుడు ఎవరైతే ఉన్నాడో ఆయన్ను పార్వతీదేవి మైల వస్త్రం నుండి అతను జన్మించాడని, ఈయన శివుడి దగ్గర పార్వతి దగ్గరే ఉండేవాడని, ఈయన కాస్త అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటే ఈయన కొన్ని కట్టుబాట్లు ఏర్పాటు చేశాడు శివుడు అని చెప్పేసి కొన్ని కథల్లో చెప్పుకుంటూ వచ్చారు. సరే, అది ఎందుకంటే ఆధారరహితమైన కథలను మనం అంత పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకు రికార్డుల్లో దొరుకుతున్నది ఏమిటంటే వీళ్ళు చలువాదులు. రెండవది ఏంటంటే మహానాటి వారి శాసనాల్లో వీళ్ళ గురించి ఏమని రాసిందంటే, వీళ్ళు వీళ్ళ పెళ్లిళ్ళలో గుర్రం ఎక్కి, చాలా కులాలకు లేదు అది గుర్రము, గుర్రం ఎక్కి ఊరంతా కూడా ఊరేగింపుగా తిరిగే హక్కు కలిగి ఉన్నారు వీళ్ళు. ఇక వీళ్ళు ఈ శెట్టి సమయాలు అనేటివి ఉండేవి గతంలో. ఇది మీకు రాబోయే ఎపిసోడ్లో చెప్తాను వీటి గురించి. వీటిల్లో కూడా వీళ్ళు చాలా పవర్ఫుల్గా వీళ్ళ అధికారాన్ని చెలాయించారు. ఇక ఇందాక ఒక మాట అన్నా కదా, ఏమిటంటే కొన్ని కులాలు వంట చేసిన వంటలనే కాదు, వాళ్ళు ముట్టుకున్న ఆహార పదార్థాలను కూడా మాలలు తినరు. అవునా? అవును. ఇది చాలా మందికి తెలియని సత్యం. ఇది ఎవరయ్యా వాళ్ళు? కంసాలి, మేదరి, మాదిగ, బేరిశెట్టి, బోయ, భట్రాజు. ఈ కులాలు ఆహార పదార్థాలను ముట్టుకున్నా వీళ్ళు తినరు. మరి నేనేదో కథలు చెప్తాననుకుంటున్నారా? Caste and tribes of South India అనే పుస్తకంలో వాల్యూమ్ నెంబర్ 4, ఇందులోని 331 పేజీలో ఈ వివరాలు రాసి ఉన్నాయి. ఆ పుస్తకం మనకి ఇంటర్నెట్లో కూడా దొరుకుతుంది. ఆ వాల్యూమ్స్ దొరుకుతున్నాయి. అవి 7 వాల్యూములు ఉన్నాయి. మన దక్షిణ భారతదేశంలో ఉన్న కులాలు తెగల గురించి ఎడ్గార్ థర్స్టన్ రాసిన ఇవి. ఇది 1901 సెన్సస్ రిపోర్ట్ ఆధారంగా ఆయన రాశాడు. అందులో ఈ విషయాలు స్పష్టంగా చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా సరే దాన్ని పరిశీలించుకోవచ్చు, ఈ వాస్తవాలను తెలుసుకోవచ్చు. మరి ఈ కులాలు ముట్టుకుంటే కూడా ఆ పదార్థాలను భుజించని వీళ్ళు అంటరాని వాళ్ళైతే మరి వాళ్ళనేమనాలి పాపం? ఆ కులాలు ఏమన్నా ఇప్పుడు అంటరాని కులాలుగా ఉన్నాయా? మరి ఆ కులాలన్నీ బీసీల్లో ఉన్నాయి ఇప్పుడు. అందుకంటే ఆర్థికంగా వెనుకబడినారు కాబట్టి బీసీ కులాలు చేర్చారే కానీ మరి మాలలు ఎట్లా అంటరాని వాళ్ళు అయ్యారు? ఈ మాల కులస్తులు శక్తి సమయాల్లో అత్యంత పవర్ఫుల్ కులం అని చెప్పాను కదా. బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలోకి ప్రవేశించిన తరువాత కూడా వీళ్ళ పట్టును కొనసాగించారు. ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే కుల కట్టుబాట్లను, ఎవరైతే దేశాయి శెట్లు కుల కట్టుబాట్లను ఏర్పాటు చేస్తారో ఆ కులాలు ఏవైనా సరే ఈ కట్టుబాట్లను అతిక్రమించినట్లయితే వాళ్ళపైన వీళ్ళు నిఘా పెట్టి ఉండేవాళ్ళు. అట్లాంటి సంఘటన ఒకటి ఏమిటంటే, ఇదే పుస్తకంలో ఆ సంఘటన గురించి వివరించారు. నెల్లూరులో ఒక మాదిగ కులానికి చెందిన వ్యక్తి పెళ్లి చేసుకుంటూ ఉంటే ఆ పెళ్లి కొడుకును చూడడం కోసం అని చెప్పేసి కొంతమంది మాల కులస్తులు అక్కడికి వెళ్ళారు. వెళితే అతన్ని గుర్రం ఎక్కవలసిందిగా అతని బంధువులు కోరగా వీళ్ళను చూసిన పెళ్లి కొడుకు గుర్రం ఎక్కడానికి భయపడ్డాడు. ఎందుకంటారు? ఎందుకంటే కుల కట్టుబాట్లలో చాలా పటిష్టంగా నిర్వహించడానికి ఈ మాల కులస్తులు అస్త్రాలుగా ఉండేవాళ్ళు ఆనాటి వ్యవస్థలో. సరే, ఇక కుడి ఎడమ కులాలు చాలా ఉన్నాయి, వాటి గురించి మనం తర్వాత చెప్పుకుందాం. ఈ మాల కులస్తుల గురించి చరిత్ర తీసుకుంటే వీళ్ళు కర్ణాటకలోని కొన్ని దేవాలయాల్లో వీళ్ళు పూజారులుగా ఉన్నారు. రెండవది ఏమిటంటే రామానుజాచార్యులు విశిష్టాద్వైతాన్ని ప్రబోధించిన తర్వాత వైష్ణవులు చాలామంది తయారయ్యారు. వాళ్ళలో చాలా ప్రధానమైన కులం ఈ మాలలు. అదేవిధంగా వీళ్ళు ప్రధానంగా చెన్నకేశవ స్వామికి వీరభక్తులు. వీళ్ళ చరిత్ర గురించి మనం తెలుసుకుంటే పలనాటి యుద్ధకాలం నుండే వీళ్ళు చాలా పవర్ఫుల్గా ఉన్నారు. పల్నాటి యుద్ధంలో బ్రహ్మన్నాయుడు ఎవరైతే ఉన్నాడో బ్రహ్మన్నాయుడికి అత్యంత ప్రియమైన అసిస్టెంట్ ఎవరయ్యా అంటే కన్నమదాసు. ఈ కన్నమదాసు అనేవాడు మహావీరుడు. ఈ కన్నమదాసును తరువాత క్రమంలో మాచర్ల సంస్థానానికి సర్వసైన్యాధ్యక్షుడిగా ఆయన నియమించాడు. అంటే మాలలు అంటరాని వాళ్ళైతే వీళ్ళకు సైన్యాధ్యక్ష పదవులు కూడా ఇస్తారంటారా? మరి బ్రహ్మనాయుడు ఆయనకు సర్వసైన్యాధ్యక్ష పదవి ఇచ్చాడు. అదేవిధంగా అలరాజు నలగామరాజు వద్దకు రాయబారానికి వెళ్తూ ఉంటే ఆయనకు తోడుగా వెళ్ళాడు. ఎవరు అలరాజు? స్వయంగా నలగామరాజుకు కూతుర్ను పెళ్లి చేసుకున్న అల్లుడు. ఆయన వెంట వెళ్ళాడు, ఆయనకు అన్ని విధాలుగా సహకరించాడు, ఆయన వెనక ఉన్నాడు. ఇక ఇంకొక విషయం చెప్పాల్సిన అవసరం ఏంటంటే ఇక్కడ బలిజ కులస్తులకు సంబంధించి ఆనాడు సామాజిక అంతస్తులో అగ్రస్థానంలో ఉన్న కులం బలిజ కులస్తులు. అదే బలిజ కులస్తులకు ప్రధానమైన అనుచరులు ఈ మాల కులస్తులు. ఇంత పవర్ఫుల్గా ఉన్న మాల కులస్తులు ఎందుకు అంటరాని వాళ్ళయ్యారు? ఒక మాల కులస్తుడు క్రైస్తవ మతాన్ని తీసుకున్నాడు. తీసుకుంటే వీళ్ళు ఎవరైతే మాల పెద్దలు ఉన్నారో ఈ పెద్దలు ఏం చేశారంటే అతన్ని పంచాయతీకి పిలిచి అతన్ని శిక్షించడానికి ప్రయత్నం చేశారు. అతను ఏం చేశాడంటే వెంటనే వెళ్ళి సంబంధిత పాస్టర్లను కలిశాడు. ఆ పాస్టర్లు ఏం చేశారు? వెంటనే వాళ్ళ అధికారులకు చెప్పారు. వాళ్ళు వెంటనే అతన్ని నువ్వు మద్రాసు హైకోర్టును నువ్వు ఆశ్రయించు అని చెప్పారు. పాపం ఇతనికి ఏం చదివే వచ్చా, విషయం ఏమైనా తెలుసా? ఏం తెలియదు. వెనక ఉండి ఒక నాటకం ఆడించారు. ఆయన వెళ్ళి మద్రాసు హైకోర్టును ఆశ్రయించాడు. మద్రాసు హైకోర్టు ఏమని తీర్పు చెప్పింది తెలుసా? అంటే మతం మార్చుకుంటే కులం పోతుందా? ఇప్పుడు భారతదేశంలో మతాలు మారినారు, అంత మాత్రాన కులం పోయిందా? అదే కులస్తులుగానే పిలువబడుతున్నారు కదా. ఇక్కడ మద్రాసు కోర్టు ఇచ్చిన తీర్పు చాలా కీలకమైన విషయం. ఏమని ఇచ్చిందయ్యా ఆ కోర్టు తీర్పు అంటే, ఈ వ్యక్తి మతము మారాడు కాబట్టి కుల పెద్దల మాటలు కానీ కుల పెద్దల పంచాయతీలు కానీ ఇతను అనుసరించాల్సిన అవసరం లేదు. మరి ఎవరి మాటలు వినాలి? చాలా స్పష్టంగా చెప్పాడు. క్రైస్తవ పెద్దలు ఎవరైతే ఉన్నారో, అంటే పాస్టర్లు, టీచర్లు, స్పష్టంగా చెప్పాడు ఈ పదాలు కూడా. పాస్టర్లు, టీచర్లు అంటే బోధకులు, వాళ్ళు చెప్పిన మాటలే ఇతను అనుసరించాలి, కానీ కులానికి ఇతనికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి ఆ కోర్టు తీర్పిచ్చింది. అదేవిధంగా ఆ జడ్జిమెంట్లో ఉన్న విషయం, దారుణమైన విషయం ఏంటంటే, కుల కట్టుబాట్లకు సంబంధించిన శిక్షలు కానీ కట్టుబాట్లు కానీ ఇతనికి వర్తించవు. అర్థమైందా? మద్రాసు హైకోర్టు తెల్లవాళ్ల కుట్రలు కుయుక్తులతో వీళ్లను అట్టడుగు స్థానానికి దిగజార్చింది. ఇది నేనేం చెప్పడం లేదు, ఎవరిని మభ్యపెట్టాల్సిన అవసరము లేదు. ఇది caste and tribes of South India, Edgar Thurston రాసిన వాల్యూమ్ నెంబర్ 4 పేజీలు 331, 332లో ఉన్న విషయం, ఎవరైనా చూసుకోవచ్చు. మరి ఎందుకు చేశారు ఇది? ఒక బలమైన జాతి, కట్టుబాట్ల కోసం ప్రాణాలిచ్చే జాతి. ఇక్కడ ఒక విషయం నేను ప్రస్తావించాలి. విజయనగర పతనానంతరము ముస్లింలు బలిజలను వెంటాడారు. ఈ వెంటాడిన క్రమంలో వీళ్ళు కావేరీ నదిని దాటి దక్షిణానికి రావాల్సిన అవసరం ఏర్పడింది వాళ్లకు. అట్లాంటి పరిస్థితుల్లో వీళ్లకు సంబంధించిన గౌరీదేవి, వినాయకుడి విగ్రహాలను ఆ నదిని దాటించి ఆ విగ్రహాలను కాపాడిన ఘనత ఈ మాల కులస్తులది. వాళ్ళు ఉత్సవాల్లో అదే మాలల ఇంటి నుంచి ఆ విగ్రహాలను తెచ్చుకొని ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇది కూడా ఈ రికార్డుల్లోనే ఉంది. కట్టుబాట్లంటే ప్రాణమిచ్చే ఒక కులం, యోధుల సంతతికి చెందిన ఒక కులం, బలమైన వ్యవస్థకు మూలస్తంభంగా నిలబడిన ఒక కులం. అట్లాంటి కులాన్ని కేవలం మతం కోసం అని చెప్పేసి, మతం మారనివ్వండి, మతం మారినంత మాత్రాన కులం పోదు కాబట్టి కుల పెద్దల మాట వింటే తప్పేంటి అంటే, ఇక్కడ ఈ కుట్రను మనం గమనించాల్సిన అవసరం ఏంటంటే, కులానికి వాళ్లను దూరం చేయడం ద్వారా వాళ్ళ పవర్ను తగ్గించడమే ఇక్కడ తెల్లవాళ్ల ఉద్దేశం. మరి నేను అంటూ ఉంటా, కొంతమంది మన కామెంట్లు కూడా పెట్టారు, ఎందుకయ్యా నువ్వు యూరోపియన్ల మీద అంత కక్ష చూపిస్తావు నువ్వు అనేది. ఇట్లాంటి పనులు చేపిస్తే, ఇట్లాంటి వ్యవహారాలు చదివినప్పుడు బాధ పుడుతుందా పుట్టదా? భారతీయ పరిపాలనా వ్యవస్థకు చాలా కీలకమైన వ్యక్తులు మాలలు. వాళ్ళు యోధులుగా, గూఢచారులుగా, వాళ్ళ స్థాయి ఏమిటో మీరు ఇక్కడే గమనించవచ్చు. వాళ్లకు సొంత చాకళ్ళున్నారు, సొంత మంగళ్ళున్నారు, సొంత డాన్సింగ్ గర్ల్స్ అంటే నాట్యకత్తెలు సొంతంగా ఉన్నారు వాళ్లకు. ఇవన్నీ మెయింటైన్ చేసేవాళ్ళు వాళ్ళు ఆ రోజుల్లో. మరి ఇట్లాంటి కమ్యూనిటీని బాధాకరమైన అంశం ఏంటంటే ఈ వ్యవస్థలకు వ్యతిరేకంగా తయారు చేశారు. నేను చాలామంది మా మిత్రులు ఉన్నారు, నాకు ప్రియమైన దోస్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఏమని మాట్లాడతారంటే ఇదే మాట్లాడతారు, ఇది చదవాలి కదా, ఎవరి కుల చరిత్ర వాళ్లే తెలుసుకోవాలి కదా, అప్పుడే కదా ఎవరేంటో తెలిసేది. ఈ మాలకులంలో కుల పెద్దలు, వీళ్ళల్లో ప్రధానమైన వ్యక్తులు చలువాదులు. ఉత్సవాల్లో కానీ పంచాయతీల్లో కానీ చాలా కీలకమైన పాత్ర వీరిది. ఇక చివరగా ఇంకొక విషయం వీళ్ళకి చెప్పాలి. మాలలే నిజంగా అంటరాని వాళ్ళైతే అనుకుందాం, బలిజ కుటుంబాల ఉత్సవాలు కానీ వాళ్ళ కుటుంబాల్లో వివాహాలు కానీ జరిగితే ఈ శక్తి సమయాలకు సంబంధించిన గరిటెగాలం అదేవిధంగా గరుడ స్తంభం అంటారు, ఆ నూనె పోసి ఒత్తులు వేసే గరుడ స్తంభం, ఇట్లాంటి వాటిని అన్నింటినీ ఆ సంబంధించిన వాళ్ళ ఆచారాలకు సంబంధించిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టుకొని 6 మంది మాలకులస్తులు బలిజల వరండాల్లో కూర్చునేవాళ్ళు. మరి సమాజంలో ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు ఎందుకు వీళ్ళని అంటరాని వాళ్ళు అని చెప్పే కథలు క్రియేట్ చేశారు? చూడండి, ఒక్కసారి నేను చెప్పిన పుస్తకాన్ని చూడండి, వాస్తవాలు తెలుసుకోండి. బాధాకరమైన అంశాలు. భారతదేశ వ్యవస్థలో బలమైన వ్యక్తులను ఎవరినో గుర్తించారు బ్రిటిష్ వాళ్ళు. ఈ బలమైన కులాలను, బలమైన వ్యక్తులను ఎవరినైతే విభజించు పాలించు అన్నట్లుగా వాళ్లను ఆయా ఆచారాలకు దూరం చేయడం ద్వారా మన వ్యవస్థను బలంగా చేజిక్కించుకోగలిగారు. మరి ఈ వాస్తవాలను మనం ఎందుకు మన చరిత్రకారులు బయటపెట్టలేదు? తెలుసా అంటే ఎందుకు తెలియదు? ఇవన్నీ ఉన్నాయి కదా రికార్డులు ఇప్పటికి కూడా. ఇప్పుడు నేను చెప్తున్న రికార్డు 1901లో పబ్లిష్ అయి ఉంది, అంటే 121 సంవత్సరాల క్రితం. మరి ఏం మాట్లాడదాం మనం? సరే, చాలామంది మాలల గురించి చెప్పండి చెప్పండి అని అడిగారు. మాలల గురించి చెప్పడమే కాదు, మంచి ఆధారాలు కూడా చూపించాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీటిపై మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే, అదేవిధంగా ముందు ముందు ఏ ఏ విషయాలు మనం చర్చించుకోవాలి అన్న విషయాలు మీకు అనిపిస్తే కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హింద్.